మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై లేనిపోని ఆరోపణలు చేస్తే సహించేది లేదు మీ తాతలు ముత్తాతలు అడ్డు వచ్చినా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైసీపీ విజయాన్ని ఎవరూ ఆపలేరని వైసీపీ నేత దర్జీ మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి జనసేన నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డికి కౌంటర్ ఇచ్చాడు ఆయన మీడియాతో మాట్లాడుతూ బాలినేని రెడ్డి అవకాశవాది ప్రకాశం జిల్లాలో మాజీ ఎమ్మెల్యేలు వైసీపీ నాయకులు ఇన్ఛార్జీల నుంచి డబ్బులు దన్నుకున్నాడని శివప్రసాద్ రెడ్డి ఆరోపణలు చేశారు ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోవడంతో వైసీపీ నాయకులు చాలా సంతోషంగా ఉన్నారని వెల్లడించారు మొన్న జరిగిన జనసేన కార్యక్రమంలో బాలేని శ్రీనివాసరెడ్డి గారు మా మాజీ ముఖ్యమంత్రి వైపు జగన్మోహన్ గారి గురించి మా పార్టీ గురించి రకాలుగా మాట్లాడారు అయ్యా బాలేని శ్రీనివాసరెడ్డి గారు నువ్వు జనసేనలోకా జాయిన్ అవ్వడానికి ముఖ్య ఉద్దేశం టీడీపీలో మిమ్మల్ని చేర్చుకోకుండా నేను రిజెక్ట్ చేసే నీ అవసరం కోసం నీ రాజకీయ లబ్ధి కోసం నువ్వు జనసేనలో జాయిన్ ఇంకా జనసేనలో పోయి జనసేన అనుకుంటే నిన్న మీటింగ్లో నేను పవన్ కళ్యాణ్ గారిని అడిగింది ఒకటే నేను ఆయనతో పాటు సినిమాలు చేయాలనుకున్నా అని చెప్పాడు అసలు శ్రీనివాస్ రెడ్డి కన్నా పెద్ద యాక్టర్ ఎవరు లేరు ఆయన పెద్ద కమలహాస్ ఆ ముందు ఆయనతో సినిమా తీయాలి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర్ గారు లేకపోతే ఆయన రాజకీయం లేదు సీఎం సీఎం కాలేదని చెప్పారు అయ్యా రాజశేఖర్ గారు చనిపోయింది రెండు వేల తొమ్మిదిలో మా పార్టీ పెట్టింది రెండు వేల పదకొండులో ఇన్ని సంవత్సరాలు జనాలతో కలిసి కార్యకర్తలకు అండగా ఉండి పార్టీ స్థాపించి వైఎస్ జగన్మోహన్ గారి రెక్కల కష్టాలతో ప్రజల సపోర్ట్తో కార్యకర్తల సపోర్ట్తో రాజయాలతో ఆశీస్సులతో జగన్మోహన్ గారు రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయ్యాడు మళ్ళా ఇప్పుడు చెబుతున్నాం ఆయన సీఎం కాలేనని మీ తాతలు ముత్తాతలు వచ్చిన రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ లో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవ్వటం కన్ఫామ్ అని తెలియజేస్తున్నాం అదేవిధంగా జగన్మోహన్ గారు మీకు డబ్బులు ఇవ్వాలి మీ డబ్బులు కొట్టేశారు మీ కుటుంబ డబ్బులని నువ్వు ప్రకాశం జిల్లాలో కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల దగ్గర నుంచి పాత ఎమ్మెల్యేల దగ్గర నుంచి ఇన్ఛార్జీల నుంచి నువ్వు దోచినట్టు ఎవడు దోషం దోషించేయల ప్రకాశం జిల్లా బాలేని శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా సంతోషంగా ఉంది ప్రశాంతంగా ఉంది మాకు ప్రకాశం జిల్లాలో పీడ విడిగిపోయింది బాలే శ్రీనివాస్ అనే వ్యక్తి వేరే పార్టీకి పోతే మా పార్టీ బాగుందని చెప్పి అందరు కార్యకర్తలు అనుకుంటున్నారు అదేవిధంగా అవసరమైతే జెడ్పీ చైర్పర్సన్ ఏం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం నీలాగా జెడ్పీసీ ఎవరు అవకాశవాదుల కోసం పదవుల కోసం ఎమ్మెల్యే ఎమ్మెల్సీల కోసం ఎవరు రాజకీయాలు చేసేవాళ్ళు లేరు ఎవరు పార్టీలు మారేవారు లేరు ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ ని ఎవరు ఏం చేయాలని చెప్పి సభావం తెలియజేస్తున్నాం ఒకటే గుర్తు పెట్టుకోండి అవసరం కోసం బాలలేని శ్రీనివాసరెడ్డి వ్యక్తి అతని రాజకీయాల కోసం నేను ఎమ్మెల్సీలు అవుతాను మినిస్టర్ అవుతాను చెప్పేసి కలెక్టర్లు మాటలు చెప్తున్నారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు గుర్తు పెట్టుకోండి బాలలేని శ్రీనివాసరెడ్డి అనే అవకాశవాది వాది ఎవరూ లేరు అతను ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ నాశనం ఏదో తెలియజేసుకుంటూ ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ గారి సపోర్ట్ తో బుచ్చబలిశ్రీప్రసాద్ అనే వ్యక్తి ప్రతి కార్యకర్తకు అండగా ఉండి పార్టీని పటిష్టం చేయడం కోసం కృషి చేస్తాడు